Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఇప్పటికే అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లోకి వెళ్ళి ఫెస్టివల్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఆల్మోస్ట్ ఎవరి వర్క్కి వాళ్ళు రిటర్న్ అయిపోయి ఉంటారు. మేమైతే మాకు పెళ్ళైన తర్వాత వచ్చిన ఫస్ట్ సంక్రాంతి ఫెస్టివల్ అనమాట. అన్ని ఫెస్టివల్స్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పేసి ఈ ఫెస్టివల్కి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుందామని వెళ్ళినాం. బట్ మేము ఫెస్టివల్ రోజే హైదరాబాద్ రావాల్సి వచ్చింది, because next day office ఉండే అనమాట. అందుకని చెప్పేసి ఒక 2 డేస్ ముందెళ్ళి ఫెస్టివల్ రోజు రిటర్న్ అయిపోదామని చెప్పి ఎర్లీ మార్నింగ్ ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఫస్ట్ అయితే లంచ్ కోసం అని చెప్పి ఇక్కడ వంకాయ చెట్లు ఉంటాయన్నమాట, ఇంటి వెనకాల ప్లేస్ ఇదంతా. సో అక్కడికి వెళ్ళి అయితే వంకాయలు తీసుకొచ్చినాము. అండ్ ఆల్సో ఈరోజు స్టార్ట్ అయిపోయినాం కాబట్టి మా లాంగ్ డ్రైవ్ ఎట్లా జరిగింది, మధ్యలో ఎక్కడెక్కడ ఆగినాం, ఏమేం చేసినాం, ఎవరిని కలిసినాం అనేది అంతా కూడా ఎండ్ వరకు ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ విలేజ్లో ఉంటే మెయిన్గా నాకు నచ్చే థింగే ఇది. అసలు లిటరల్గా కలమాకు కానీ కొత్తిమీర కానీ ఏదైనా కూడా చెట్లకే పక్కన ఉంటాయి కాబట్టి వెంట వెంటనే వెళ్ళి తీసుకొని ఫ్రెష్గా వంట చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంటి వెనకాల సరౌండింగ్స్. సో ఇంకా అసలు మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళే ఉంటారు. సో ప్యూర్ విలేజ్ వైబ్స్ కనిపిస్తాయి. ఇంకా కూతుర్లు, అల్లుళ్ళు, కోడళ్ళు వాళ్ళందరూ మోస్ట్లీ హైదరాబాద్లోనే ఉంటారు. అండ్ దసరా ఫెస్టివల్ ఒక్కటే పెద్దది కాబట్టి దానికి మాత్రమే వస్తారనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఓన్లీ దసరాకే అక్కడికి వెళ్తారు, ఇంకా ఇయర్ అంతా హైదరాబాద్లోనే ఉంటారు. మేము మాత్రం సంక్రాంతికి కూడా వెళ్ళినాము. అండ్ ఈ ముగ్గులన్నీ కూడా లిటరల్గా పొద్దున 3 గంటలకు లేచి మా అత్తమ్మ వేసింది. ఈ మధ్యలో ఒక red and sorry blue and green కలర్ది మాత్రమే నేను వేసిన, ఎందుకంటే నేను లేచే వరకు ఆల్రెడీ ఆమె ముగ్గులు కంప్లీట్ చేసింది. అండ్ ఆల్సో కలర్స్ కూడా వేసేసింది అనమాట. ఇంటి ముందున్న ప్లేస్ అంతా వేసేసింది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, సుశీల అంటారు కదా అది. సో అవి అయితేనే దత్తుకి తినడానికి ఈజీగా ఉంటుంది అండ్ ఆల్సో ఆయనకి ఇష్టము. ఇక్కడ ఈ పిట్టలు కనిపిస్తున్నాయి కదా, లిటరల్గా నేను చిన్నగా ఉన్నప్పుడు మా పాతిల్లు కూడా ఇట్లనే ఉంటుండే. సో అక్కడ ఫుల్ పిట్టలు వస్తుండే అనమాట. జొన్న కంకులు కానీ మక్క కంకులు కానీ మధ్యలో ఇట్లా స్క్వేర్ షేప్ ఉన్న ప్లేస్లో ఎలాడదీస్తే వాటిని కొరుక్కొని తినడం కోసం వస్తుండే. ఇవి అసలు ఇప్పుడు కనిపించని కూడా కనిపిస్తలేవు మా ఊర్లో అయితే. సో ఇక్కడ నాకు చాలా డేస్కి కనిపించినాయి అనమాట. అక్కడ కొన్ని ఇట్లా బ్రేక్ఫాస్ట్ ఈ పేలాలు ఉంటాయి కదా, అవి వేస్తే అది తింటుంది. సో క్యూట్ అనిపించింది. ఇట్లాంటి చాలా చాలా పిట్టలు కానీ కొన్ని టైప్స్ ఆఫ్ ఎనిమల్స్ అయితే నేను చిన్నగా ఉన్నా అంటే 20 ఇయర్స్ లోపే చాలా మట్టుకు తగ్గిపోయినాయి. సో మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మొత్తం ఇయర్ అంతా హైదరాబాద్లో ఉండి విలేజ్కి వెళ్ళిన వాళ్ళైతే ఇంకా మంచిగా స్పెండ్ చేసి ఉంటారు. సో మేము ఆ రోజే రిటర్న్ అయిపోవాలి కాబట్టి తొందరగా బ్రేక్ఫాస్ట్ చేయంగానే ముద్ద వంకాయ కర్రీ చేస్తా అంటే ఇక్కడ వంకాయలు కట్ చేసిన. అండ్ ఆల్సో ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ టైం నేను ఒక రోల్ బండలో రోకలు పెట్టి దంచుతున్నా అనమాట. యాక్చువల్గా సంక్రాంతి రోజు ఏంటంటే ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నువ్వులని ఇట్లా దంచి పొడి చేసి దాంట్లో కొంచెం జొన్న పిండి వేసి వాటర్ వేసి కలిపి అది బాడీకి అంతా అంటే నలుగులాగా ఉంటుంది కదా అది పెట్టుకొని స్నానం చేస్తారంట. అండ్ ఇక్కడనేమో జొన్న, శనగ, ఇంకా ఒక కొన్ని టైప్స్ ఆఫ్ పంటలు అవి కొమ్మలు తీసుకొచ్చింది. సో వాటిని దంట్లు అంటారు అనమాట, శనగ దంట్లు అవన్నీ. వాటిని పట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఒక 2 సార్లు వాటర్ పోసుకున్నాక వాటిని వెనకాలకు తిరిగి ఉత్తరం సైడ్ వదిలేస్తారు అనమాట. ఎందుకంటే సంక్రాంతి టైంలో ఏంటంటే ఉత్తరం నుంచి దక్షిణంకి ఆర్ దక్షిణం నుంచి ఉత్తరంకి దిశలు మారుతూ ఉంటాయట. సో బ్యాడ్ డేస్ అన్నీ పోయి ఇక్కడ నుంచి గుడ్ డేస్ స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అట్లా వేసి స్నానం చేస్తారంట. ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నా అండ్ వింటున్నా. ఇక్కడ ఇంకా ఫెస్టివల్ రోజు అయితే మా అత్తమ్మ పప్పు పోలేలు చేస్తారు. సో ఇట్లా దానికి కూడా పప్పు ఉడకబెట్టడం కానీ చేయడం అదంతా ఇట్లా కట్టెల పొయ్యి ఉంటుంది కదా, దాని మీదనే చేస్తారు. దత్తు పోలేలు తినాడు కాబట్టి నేను వెనకాల చపాతీ పిండి కోసం అని ఇట్లా చపాతీ బిళ్ళలు పెట్టుకొని ప్రిపేర్ అవుతున్నా అనమాట. ఇట్లా పోలేల్ని నార్మల్గానే టేస్టీగా ఉంటాయి ఊర్లో చేసేది. ఇట్లా కట్టెల పొయ్యి మీద ఇంకా ఏ వంట చేసినా కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇవన్నీ మిస్ అయ్యి చాలా చాలా డేస్ అయిపోతుంది కాబట్టి ఇంకా మళ్ళీ ఫుడ్ అంతా తినడము ఇట్లాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేయడం చాలా డేస్ తర్వాత జరిగింది. ఇందాక చెప్పినా కదా నలుగు అని చెప్పి, అదే మన నువ్వుల పిండి అండ్ జొన్న పిండి దాంట్లో వాటర్ వేసి తలకి ఆయిల్ పెట్టుకొని బాడీకి ఇదంతా మసాజ్ లాగా చేసుకొని పెట్టుకున్న తర్వాత స్నానం చేస్తారు. అండ్ చాలా ప్లేసెస్లో ఇట్లాంటి రిలేటెడ్గా ఉండే కల్చర్ ఉంటుంది, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పార్టిసిపేట్ చేస్తారు. అండ్ కొంతమంది ఏమో భోగి రోజు నువ్వుల నూనె పెట్టుకొని అదంతా నలుగు పెట్టుకొని స్నానం చేస్తారు. ఇక్కడనేమో సంక్రాంతి రోజు ఇట్లా చేస్తారట. ఫస్ట్ టైం నాకు తెలిసిన థింగ్ అది. అండ్ ఇదంతా ఊరు అనమాట, అత్తమ్మ వాళ్ళ ఊరు. సో ఇదంతా చూస్తే లైక్ లిటరల్గా ప్యూర్ పల్లెటూరు వైబ్స్ వస్తాయి అన్నమాట. ఇంకా అక్కడ లంచ్ చేసేసి ఫెస్టివల్ అయిపోయింది అక్కడికే మాది. ఆల్మోస్ట్ 12కి మేము స్టార్ట్ అయిపోయినాము. మధ్యలో ఒక ఊరు వస్తుంది, ఇది మా బావ వాళ్ళ విలేజ్ అన్నట్టు. సో అక్కడ ఏంటంటే ఇవి స్టాంప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మా బావ ఒక కొత్త fertilizers cum trading business start చేస్తుండు. వాటివి కొత్త స్టాంప్స్ కొట్టించినాం. అండ్ దాని పేరు దత్తా ట్రేడర్స్ అని ఉందన్నట్టు. అందుకని చెప్పేసి నేను మెమొరీ లాగా ఉంటుందని చెప్పి ఇక్కడ అవన్నీ పెట్టిన దాన్ని వీడియో తీసుకొని మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నా. So all new beginnings in 2025 అనిపిస్తుంది. వాళ్ళకైనా ఇంకెవరికైనా ఇంకెవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా స్టార్ట్ చేయొచ్చు. ఆల్రెడీ ఆ బావకి రియల్ ఎస్టేట్ అవన్నీ ఉన్నాయి, బట్ స్టిల్ ఇంకా కొత్త బిజినెస్ స్టార్ట్ అవుతుంది. సో మేము వాళ్ళ ఇల్లు కూడా మధ్యలో దారిలోనే ఉంటుంది కాబట్టి ఆగినాం. యాక్చువల్గా అయితే మేము వేరే టెంపుల్కి వెళ్ళాల్సి ఉండే అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి, అందుకే తొందరగా వచ్చినాం. బట్ టెంపుల్కి వెళ్ళలేకపోయినాం కాబట్టి ఇంక ఇక్కడ వచ్చి ఆగినాం. ఈ సీజన్లో ఎవరింటికి వెళ్ళినా కూడా అప్పాలు, మురుకులు, గర్జలు, సకినాలు ఇట్లా పిండి వంటలు అన్నీ పెడతారు కదా. సో తిను మా థర్డ్ అక్క. ఇంకా మేము వెళ్ళినాం అని చెప్పేసి ఇట్లా మురుకులు, సకినాలు, గర్జలు, సారీ సకినాలు లేవు, గర్జలు అండ్ మురుకులు చాయ్ పెట్టించింది. ఈ బిల్డింగ్ ఏమో వాళ్ళదే.
కొత్తది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట, 2 ఫ్లోర్స్. సో అది ఇంకా కన్స్ట్రక్షన్ మోడ్లోనే ఉంది. ఇల్లు అయితే చాలా బాగుంది. అండ్ ఇంకొక 2-3 మంత్స్లో కంప్లీట్ అవుతుండొచ్చు, because half of the work done. కిందనేమో షట్టర్, ఇందాక మేము చెప్పినా కదా like fertilizers and trading business కోసం అని చెప్పేసి ఇది షట్టర్ అనమాట. ఇంకా పైననేమో వాళ్ళు ఉండడం కోసం. లిటరల్గా మేము ఇల్లు చూడ్డానికి వెళ్తే బేసిక్గా అందరూ ఇది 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 అని చెప్తారు కదా. మా బావ కూడా హోమ్ టూర్ వీడియోస్లో ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇక్కడ ఇది వస్తుంది ఇక్కడ ఇది వస్తుంది అని చెప్పేసి అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడైతే మేము వెళ్ళినప్పుడు ఫాల్ సీలింగ్ వర్క్ జరుగుతుండే. పైన కంప్లీట్గా 2 BHK and దానిపైన ఇంకొక చిన్న స్టోర్ రూమ్ లాగా పెట్టుకొని కిందనేమో షట్టర్ లైక్ బిజినెస్ కోసం అని చెప్పేసి అట్లా కట్టుకుంటారు. చాలా బాగుంది. ఇంకా దీంట్లో చాలా వర్క్ ఉందన్నమాట, లైక్ చేపిస్తారు కదా కబోర్డ్స్, మార్బుల్స్ అవన్నీ. సో అక్కడ వాళ్ళ ఇల్లు కూడా చూసేసి కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ హైదరాబాద్కి స్టార్ట్ అయినాం. ఆల్మోస్ట్ సంగారెడ్డి, జహీరాబాద్ అటు నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళందరికీ ఈ ప్లేస్ అయితే చాలా ఫేమస్ యాక్చువల్గా. సో అందరికీ తెలిసి ఉంటుంది the palace అని చెప్పేసి. మనకి స్నాక్స్, స్వీట్స్, యాక్చువల్గా స్వీట్ది ఒక స్పెసిఫిక్ స్టోర్ ఉంటుండే, అది మాత్రం తీసేసిర్రు ఈసారి. ఎందుకో నేను వెళ్ళి చాలా డేస్ అవుతుంది, ఆల్మోస్ట్ దసరా కన్నా ముందు వెళ్ళినప్పుడు ఇక్కడ ఆగినాము, మళ్ళీ ఇక్కడ ఆగినాం అనమాట. ఇక్కడ చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. మేము ఏమనుకున్నామంటే లాంగ్ డ్రైవ్లో మేము అనుకున్నట్టుగా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి తొందరగా స్టార్ట్ అయ్యి ఒక టెంపుల్కి వెళ్ళేసి వద్దామని అనుకున్నాం అనమాట. జైరా సంగం అని చెప్పేసి సంగమేశ్వర స్వామి టెంపుల్. సో అక్కడికి వెళ్ళి ఉంటే ఏంటంటే నైట్ అవుతుండే. సో మేము అనుకున్నట్టు మంచిగా దాబాలో డిన్నర్ చేసి, అంటే ఒక షార్ట్ వీడియోలో చెప్పినా కదా అది మా ప్లాన్. బట్ అంతా ఉల్టా పల్టా అయిపోయి మేము లంచ్ టైంకి ఈ ప్యాలెస్ దగ్గరకు వచ్చేసినాము. ఇంక ఇక్కడ చాలా ఫుడ్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ ఎన్ని ఫుడ్ ఆప్షన్స్ ఉన్నా అంతా తిరిగి అంతా వెతికి లాస్ట్కి తినేదైతే పఫే. ఎందుకంటే ఇక్కడ పఫ్ టేస్ట్ నాకు బాగా నచ్చింది. అండ్ ఇంకేది తీసుకుందాం అనుకున్నా కూడా అన్నీ ఎక్కువ అయిపోతుంది, ఆర్ ఎల్స్ కొంచెం సరిపోకుండా ఉంటుంది పొట్టకి. ఇంకా ఆ రోజు నాకున్న క్రేవింగ్స్కి ఒక చాక్లెట్ కేక్ కూడా తీసుకున్నాం అనమాట. అండ్ అక్కడ వెదర్ అయితే చాలా చల్లగా బ్రీజీగా ఉంటుంది అని చెప్పేసి ఆగినాము. అండ్ ఆల్సో కొంచెం రిలాక్స్ కూడా అవ్వచ్చు, because మాకు కంప్లీట్గా జర్నీ ఒక 4. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా కార్లోనూ అట్లా వెళ్తుండే అనమాట. ఫస్ట్ టైం బైక్ మీద వెళ్ళినాము, 4 అవర్స్ అంటే కొంచెం కష్టమేమో అనుకున్నాం. బట్ చాలా ఈజీగా అయిపోయింది. Because మధ్యలో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఒకసారి ఆగి మళ్ళీ ఇక్కడ కొంచెం సేపు ఆగి వచ్చేసరికి మాకు అసలు జర్నీ ఏర్పడలేదు. బట్ మేము అనుకున్నది డాబాలో డిన్నర్ చేసి ఇంటికి రీచ్ అవుదామని చెప్పి ఇట్లా పఫ్ తిని పేస్ట్రీ తిని కొంచెం ఛాయ్ కూడా తాగినాం. అక్కడ ఛాయ్ అయితే చాలా బాగుంటుంది. సో ఆ ఛాయ్ తాగేసి వచ్చేసినాము. మీకు ఎవరికైనా ఈ ప్లేస్ తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. అక్కడ మీ ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ ఏదో కూడా చెప్పండి. సో ఆల్మోస్ట్ ఇటు కర్ణాటక వే సైడ్ నుంచి వచ్చే వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంటుంది అనమాట. అట్లా మేము ఈవినింగ్ 5, 5:30 వరకు ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంటికి వెళ్ళేసరికి లిటరల్గా హైదరాబాద్లో వైబ్ అయితే వేరే ఉండే. మొత్తం కైట్స్ ఎగరేస్తారు, ఆ మాంజాలు ఎటు వస్తున్నాయో కూడా అర్థమవుతలేదు, అంత రష్ ఉండే హైదరాబాద్లో. అండ్ ముగ్గులు. సో ఇవన్నీ స్నాక్స్ బాక్స్ ఎవరి అంటే మా తమ్ముడివి. వాడు కూడా ఆ రోజు ఈవినింగ్ వచ్చిండు అనమాట. ఢిల్లీకి వెళ్ళి ఉండే మీటింగ్ ఉందని చెప్పేసి. అక్కడ ఢిల్లీలో అక్షర్ధామ్ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ తీసుకున్న ఫోటోగ్రాఫ్. బేసిక్గా అక్కడ ఫోన్ అలా ఉండదన్నమాట.
నేను లాస్ట్ టైం ఢిల్లీకి వెళ్ళినప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని అమృత్సర్ అవన్నీ ట్రిప్ వేసుకుందామని బుక్ చేసుకున్న తర్వాత క్యాన్సిల్ అవ్వాల్సి వచ్చింది, because నాకు ఒక ఇంపార్టెంట్ ఆఫీస్ మీటింగ్ ఉండడం వల్ల. అండ్ ఇవన్నీ వానికి అక్కడ ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట. బేసిక్గా కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఇస్తారు ఎవరికైనా, సాయి కిరణ్ రెడ్డి అని చెప్పేసి. అండ్ దీని కింద ఉన్న కోట్ నాకు బాగా నచ్చింది, "Do things right if nobody likes", ఎవరికి నచ్చకపోయినా కూడా కరెక్ట్ పనులే చేయండి అని చెప్పేసి. ఇవన్నీ వాడికి ఇచ్చిన థింగ్స్ అనమాట. మధ్య మధ్యలో మీటింగ్స్ పెట్టినప్పుడు కూడా ఇట్లా కస్టమైజ్డ్ థింగ్స్ ఇస్తే అమ్మాయిలకైతే బేసిక్గా వర్క్ చేయడం మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అట్లా మా సంక్రాంతి అయితే అయిపోయింది. సో ఇది మా సంక్రాంతి ఫుల్ వ్లాగ్. సో వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఏమైనా డౌట్స్ ఉంటే కింద అడగండి, ఆర్ ఎల్స్ మీకు నాకు ఏమైనా చెప్పాలనిపించినా కింద కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.